జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి నాలుగు సంవత్సరాల ఎనిమిది మాసాలు కూడా పూర్తి ఇంకా కేవలం ఎన్నికలు ఎనభై రోజుల్లోనే ఎన్నికలు మరొక మరి కూడా జనరల్ ఎలక్షన్స్ కూడా పార్లమెంటు కావచ్చు శాసనసభకు కూడా రాబోతున్నాయి అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు కూడా అమలుపరిచాం ఈ డెబ్బై ఆరు సంవత్సరాలు జరుగుతూ ఉంది స్వాతంత్రం వచ్చి ఈ భారతదేశం అనేక రాష్ట్రాల్లో అనేక మంది నాయకత్వంలో కూడా ప్రభుత్వాలు ఏర్పడే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈరోజు ఏర్పడిన ఏ ప్రభుత్వం కూడా ఇటువంటి ఒక ప్రణాళిక అనేది కూడా రూపొందించుకొని ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు చేరువ చేసింది మాత్రం ఏ ప్రభుత్వం కూడా లేదు ఏ రాష్ట్రంలో కానీ ఏ ప్రభుత్వం లేదు ఎక్కడ కానీ అది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే ఏర్పడింది అలాగే అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా ఎప్పుడూ కానంత కూడా అభివృద్ధి కూడా ఈ నాలుగున్నర సంవత్సరాలు రెండు సంవత్సరాలు కరోనా భాగంగా రెండున్నర సంవత్సరాలు పెద్ద ఎత్తున కూడా అభివృద్ధి కార్యక్రమం చేసి ఎన్నికలు రా ఇంతవరకు ఎప్పుడు కానీ మేము సంక్షేమాన్ని అందించేటప్పుడు లేకపోతే ఈ అభివృద్ధి కార్యక్రమం ఫలాలు అనేది కూడా అందించేటప్పుడు ఏనాడు కూడా కులాన్ని చూడలేదు మతాన్ని చూడలేదు వర్గాన్ని చూడలేదు ఓటేసాడా ఓటు వేయలేదా అని ఆలోచన చేయలేదు భవిష్యత్తులో కూడా ఓటు వేస్తాడో అని చెప్పి కానీ ఎప్పుడు కానీ ఆలోచన కూడా చేయలేదు మేము కానీ మా నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎప్పుడు ఆలోచించలేదు కేవలం ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా నా వారే అందరూ సమానమే పేదవాడు పేదవాడే మద్దతు ఎరుతువాడు మద్దతు వాడే వీరే ఎక్కువ మంది కూడా దాదాపుగా కూడా ఎనభై శాతం మంది కూడా నివసిస్తున్నారు వీరిని కూడా అభివృద్ధి పరచాల్సిన అవసరం ఉంది వీరి పిల్లలను కూడా బాగా కూడా చదివించాల్సిన అవసరం ఉంది వారి పిల్లలకు మంచి భవిష్యత్తును ఉజ్వలమైన భవిష్యత్తు కల్పించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన మా భుజ పైన ఉందని చెప్పి ఆలోచనతో మాత్రమే పనిచేశాం కానీ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు కూడా ఏనాడు కూడా ఎన్నికల గురించి ఆలోచించలేదు ఇంకా ఎన్నికల ఎనభై రోజుల ముందు కాబట్టి మేము చేసిన మంచిని అలాగే ఇక్కడ జరిగిన అభివృద్ధిని ఈరోజు మేము తీసుకొని పోయి ప్రజలకు తీసుకొని పోయేదానికి ఇంటింటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే కార్యక్రమం పేరిట ఇరవై ఏడవ తేదీ నుంచి కూడా ఇక్కడ ఓల్ టౌన్ అంటే అక్కడ చెరువు చంద్రకేశ్వర కాదు అక్కడ పైప్లైన్ దాని దగ్గర నుంచి కూడా కార్యక్రమం కూడా జరుగుతుంది ఇరవై తేదీ ఐదు గంటలకు దానికి కార్యకర్తలు అందరూ కూడా సన్నిధులైపోయి ప్రతి ఒక్కరు కూడా పోతాం ఈరోజు కూడా ముందుకు పోయేదానికి వింత చేసి మరీ కూడా ఇక్కడ అనంతపురం అసెంబ్లీ శాసనసభ పార్లమెంట్ సభ్యులదే కాదు అలాగే రాష్ట్రం అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని శక్తి వంచన లేకుండా మా కార్యకర్తలందరూ కూడా కృషి చేసే అనంతరం అర్బన్ నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది మరి రాబోయే ఎన్నికలకు కార్యకర్తలను నాయకులను సమాయత్తం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం గత యాభై ఆరు మాసాలుగా ప్రజలకు అందించినటువంటి సంక్షేమం ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం చేసినటువంటి కృషి వీటన్నిటిని కూడా వివరిస్తూ అనంతరం అర్బన్ నియోజకవర్గంలో ఈ నెల ఇరవై ఏడవ తారీఖు నుంచి కూడా ఇంటింటికి వెళ్ళి అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు వివరించడానికి కార్యకర్తలందరినీ కూడా ఈరోజు సమాయత్తం చేయడానికి ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మరి గతంలో ఎవ్వరు ఏ ప్రభుత్వం ఏ రాజకీయ పార్టీ ఏ ముఖ్యమంత్రి కూడా చేయని విధంగా గత యాభై ఆరు మాసాలుగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో కులాలకు మతాలకు రాజకీయాలకు అతీతంగా సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ ఈ సంక్షేమ కార్యక్రమాలు అందించడంలో ఎటువంటి బంధుప్రీతి కానీ అవినీతి కానీ లేకోకుండా కేవలం అర్హత ఉంటే చాలు వారు ఏ పార్టీకి చెందిన వారైనా సరే సంక్షేమ ఫలాలు అందాల్సిందే అనే ఒక కఠినమైనటువంటి నిబంధన పెట్టి సంక్షేమ ఫలాలన్నీ కూడా దాదాపు రెండు లక్షల నలభై ఆరు వేల కోట్లకు పైగా పేద ప్రజలందరికీ కూడా సంక్షేమ ఫలాలు అందించి మరి పేద ప్రజల యొక్క ఆర్థిక స్థితిగతులు సామాజిక స్థితిగతులు మెరుగుపరిచినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అదే నినాదంతో ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెత్తందారులు ఎవరైతే ఉన్నారో పెత్తందారుల కుమ్ము కొమ్ము కాస్తున్నటువంటి వ్యవస్థలు నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరిపైన యుద్ధం ప్రకటించి వారందరూ కూడా కట్టగట్టుకొని ఈరోజు మూకుమ్మడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన జగనన్న పైన దాడికి దిగుతున్న వాటిని వేటిని లెక్క చేయకోకుండా మరి రాష్ట్ర ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ఈ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ముందుకు కదులుతూ మేమంతా కూడా రాబోయే ఎన్నికల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు మరి అలాగే ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో గెలిపే లక్ష్యంగా పనిచేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా మరి కృతనిశ్చయంతో ఉంటూ మరి క్రమశిక్షణ కలిగినటువంటి ఒక సైనికుల్లాగా ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తూ తప్పకోకుండా మరి ప్రత్యేకంగా ఈ అర్బన్ నియోజకవర్గ అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు అభివృద్ధి జరిగింది మరి అదేవిధంగా సంక్షేమం జరిగింది మరి ఈ అభివృద్ధిని చూసి మేము చేసినటువంటి అభివృద్ధి అభివృద్ధి అంటే కేవలం మేము రోడ్లకే పరిమితం కాలే మరి సచివాలయ వ్యవస్థ ఆర్బీకేలు మరి ఏవైతే వెల్నెస్ సెంటర్లు ఉన్నాయో అర్బన్ హెల్త్ సెంటర్లు వీటన్నిటిని కూడా స్కూళ్ళు నాడు నేడు స్కూళ్ళు నాడు నేడు కింద మరి ఏవైతే మరి ప్రభుత్వ వైద్యశాలలు ఉన్నాయో వాటి అన్నింటినీ కూడా ఆధునీకరించడం ఇవన్నీ చేశాం ఇవన్నీ చేశాం కాబట్టి ఈ ఈ అభివృద్ధి ఏదైతే ఉందో అది కళ్ళకు కనపడుతుంది వారి వారి ప్రాంతాల్లోనే వారి వారి నివాసం ఉంటున్నటువంటి ఏరియాల్లోనే కనపడుతుంది ఈ అభివృద్ధిని చూపించి ఈ సంక్షేమాన్ని చూపించి మేము ఓట్లు అడుగుతూ రాబోయే కాలంలో జగనాన్ని ముఖ్యమంత్రి చేసుకుంటాం